దోస్తులందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఏంది పెద్ద బాస్కెటే పట్టుకొని వచ్చింది అనుకుంటారు కదా, ఇవన్నీ మీకు చూపిద్దామని meeshoలో ఆర్డర్ పెట్టినా అవన్నీ చూపిద్దామనేసి, ఎట్లెట్లున్నా ఏమేమి తీసుకున్నా అనేసి చూపిద్దామనేసి అయితే మీకైతే వచ్చేసిన మీ ముందుకి. ఏమేమి పెట్టినా ఇక చూపిసేయండి, చూసేయండి. చూసిన తర్వాత లాస్ట్ దాకా వీడియో చూడండి, మీకు ఏం నచ్చినా అనేది కూడా కామెంట్లో చెప్పండి, సరేనా? ఇప్పుడైతే ఒక్కొక్కటి అయితే నేను చూపిస్తాను. ఇగో రేట్లు కూడా మర్చిపోతాను, పేపర్లు అయితే రాసి పెట్టుకొచ్చుకున్నాను, ఇట్లయితే రాసుకున్నాను, రేట్లు మర్చిపోతానేసి, ఎందుకంటే గుర్తుండదు, ఏం చేస్తాం. ఇప్పుడైతే ఫస్ట్ ఏం తీసుకున్నా చూపిస్తా. ఇక్కడ వచ్చేసి ప్లాంట్స్, ఇవి వచ్చేసి మొత్తం సెట్ ఆఫ్ 6 ప్లాంట్స్ అన్నట్టు. ఇక్కడైతే లింక్ ఇస్తాను, చూస్తుండండి. సెట్ ఆఫ్ 6, ఒక్కొక్క ప్లాంట్ ఇంత ఉంది. అక్కడక్కడ కిచెన్లో పెట్టుకోవడానికి, మరి రియల్ ప్లాంట్లో పెట్టుకుంటే ఉంటలేవు కదా వేడికి అనేసి, అక్కడక్కడ పెట్టుకోవడానికి అనేసి అయితే ఇవైతే తీసుకున్నాను. మొత్తం 6 ప్లాంట్స్, 6 ప్లాంట్స్ కలిపి 149 ఉంది. నేను ఇక్కడ ఇస్తాను చూడండి, ఫోటో అయితే ఇక్కడ ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓకేనా? ఇవి బాగున్నాయి. ఓకే, 149 అంటే ఏమొస్తాయి? రియల్ ప్లాంట్స్ అయితే కావు, ప్లాస్టిక్. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంది. కిచెన్లో పెట్టుకోవడానికి వస్తాను తీసుకున్నాను నేను, అక్కడక్కడ పెట్టడానికి వస్తుంది అన్నట్టు. కొంచెం చూడడానికి బాగుంటుంది, గ్రీనరీ ఉంటుంది కదా, మన అప్పుడప్పుడు మన కోపం రాకుండా తగ్గిస్తుంది అన్నట్టు గ్రీనరీ చూస్తుంటే. మీకు తెలుసా ఇది? Note this point. Next వచ్చేసి ఇంకోటి ఏం తీసుకున్నా అంటే, ఇది పూజకు సంబంధించింది. ఇంకా శ్రావణమాసం వస్తుంది కదా, నేనైతే ప్లేట్లో పెట్టుకుంటా విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, ప్లేట్లో పెట్టుకుంటా, ఇతర ప్లేట్లో. ఈసారి కొంచెం డిఫరెంట్గా పెట్టుకుందామనేసి ఇలాంటి స్టాండ్స్ అయితే తీసుకున్నా. చిన్న చిన్న బుడ్డి బుడ్డి వుడ్డువి, ఇది చెక్కదే చూడండి, బుడ్డి బుడ్డిగా. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా పెట్టి చూపిస్తాను ఇవి ఎట్లెట్లా వచ్చినాయి అనేది క్లియర్గా మీకు. ఫ్రంట్ సైడ్ అయితే మీకు ఇట్లా కనపడుతుందిగా. 6 వచ్చినాయి, సెట్ ఆఫ్ 6. ఇక్కడ ఇస్తాను చూడండి ఫోటో. బాగున్నాయి, క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చినాయి. ఇట్లా సెటప్ పెట్టేసుకొని విగ్రహాలు పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అనేసి నేనైతే ప్లేట్లో పెట్టి పెట్టుకుంటా కదా, విగ్రహాలు కనపడట్లేదు. పూలు పెట్టాలన్నా కొంచెం ఇబ్బంది అవుతుంది విగ్రహాలకు పెట్టాలంటే, అందుకోసం ఇట్లా తీసుకున్నాను. మీకు కూడా మీకు ఎవరికైనా అవసరం ఉంటే తీసుకోవచ్చు.
ఇదేంటో డిఫరెంట్గా ఇచ్చిండు. దేవుడికి ఒక దండ కూడా ఇచ్చిండు, చూసారా? విగ్రహాలకు ఏదైనా దండ వేసుకోవడానికి ఇచ్చారు. ఇది ఒక క్యాప్, బాబాకి విగ్రహాలకు ఏదైనా పెట్టుకోవడానికి, బాబాకి పెట్టుకోవడానికి బాగా పనికొస్తుంది చూడండి. ఇది ఒక క్యాప్ అయితే 187 పడ్డాయి. ఇక్కడ ఇస్తాను చూడండి ఫోటో, డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, ఓకేనా? ఇది నెక్స్ట్ ప్రోడక్ట్. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, తీసుకోవచ్చు. నేను రిటర్న్లో ఏమేమి పెట్టినా కూడా నచ్చనివి నేను రిటర్న్లో ఏమేమి పెట్టినా కూడా చెప్పేస్తాను. క్వాలిటీ ఎట్లున్నాయని జెన్యున్గా చెప్పేస్తాను, ఎట్లున్నాయి అనేది కూడా నేను. నెక్స్ట్ వచ్చేసి ఇంకేట ఏం తీసుకున్నా అంటే ఇది ఒక బ్లౌజు. బ్లౌజ్ అంటే పండాలు వస్తున్నాయి కదా, బ్లౌజులు కుట్టుకుందామంటే టైం సరిపోతలేదు. సర్లే అనేసి బ్లౌజ్ నచ్చితే తీసుకుందాము అన్నట్టు ఒక బ్లౌజ్ అయితే ఆర్డర్ పెట్టిన. కానీ నేను పెట్టినట్టు బ్లౌజ్ ఉంది అని అనుకున్నా, కానీ అక్కడ చూసినంత లేదు బ్లౌజు. ఇగో ఇట్లా వచ్చింది చేతులకు, ఇట్లా చూడడానికి ఏమో ఇట్లా చమక్ చమక్ అన్నట్టుంది కదా. ఇవైతే పోతాయి, ఇట్లా అని చూస్తుంటే పోతున్నాయి, వాష్ చేస్తే ఇక పోతాయి. స్టోన్స్ చిన్న చిన్నవి, చూడడానికి బాగుంది కానీ అయినా ఇది గోల్డ్ కలర్ ఎత్తి కొడుతుంది దీనిపైన. నేను లైట్ సిల్వర్ కలర్ ఉంటుంది అనుకున్నా, అట్లా లేదు, ఇది గోల్డ్ ఉంది, అది ఎత్తి కొడుతుందని నేనైతే ఇది రిటర్న్ పెడుతున్నా. నాకైతే నచ్చలే, అందుకే రిటర్న్ అయితే పెడుతున్నా. దీనిది 261 263 ఉంది. ఇక్కడ ఇస్తాను ఫోటో చూడండి, ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చు. అట్లా క్వాలిటీ బాగుంది కానీ ఆ స్టోన్స్ బాగాలే, అందుకే రిటర్న్ పెడుతున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఇప్పుడు ఇది చూపిస్తా, ఇంకొక ప్రోడక్ట్ చూపిస్తాను. ఇది ఒకటి హుడ్. ఇది నేను హుడ్ ఏమో అనుకున్నా, ఇగో ఇది చూపిస్తాను చూడ. ఇది సెట్ ఆఫ్ 8 వచ్చినాయి. హుడ్ ఏమో అనుకున్నా, ఇట్లా వచ్చినాయి అన్నట్టు. కానీ ఇది హుడ్ కాదు, జస్ట్ చెక్క. అట్ట ముక్కుంటే చూసినావా, ఆ అట్ట ముక్కకు పెయింట్ వేసి పెట్టేసారు. ఇట్లా పెట్టేసి దాన్ని ఫోటో చూస్తాను, చూపిస్తాను చూడు అది ఎట్లుంటుందని. నేను ఏమనుకున్నా అంటే ఇట్లా ఉంటుంది కదా, పెట్టి అతుకు పెడితే కిచెన్లో ఆడాడ పెట్టుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది కదా అనుకున్నా, టైల్స్ మీద పెట్టుకుంటే డెకరేషన్కి. నచ్చలేదు, క్వాలిటీ చూస్తే అంత బాగాలేదు. నేనైతే రిటర్న్ పెడుతున్నాను. ఇవి కూడా దీని రేట్ వచ్చి కూడా 150 లోపలే ఉంది. ఇంకో ఇట్లా వచ్చేసి నేను ఫ్లవర్ వాజ్ ఇట్లా పెట్టొస్తుంది కదా అనుకున్నా, చూడడానికి చూస్తే ఎట్లుంది కదా, కానీ మామూలుగా ఫ్లవర్ వాజ్ పెడితే పోతుంది. ఇట్లా చూస్తే ఫోటో చూపిస్తే ఇట్లా చూపించారు కదా, చూడ బాగుంది కదా అనేసి తీసుకున్నాను, చూడడానికి బాగుంది కదా అనేసి ఇట్లా పెడితే ఉంటుందేమో అని తీసుకున్నా. కానీ ఇది వేస్ట్, ఇది క్వాలిటీ బాగాలే, బ్యాడ్. దీనికైతే రేటింగ్ ఇవ్వాల్సిన అవసరమే లేదు, 1 రేటింగ్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, అంత బ్యాడ్. అందుకే రిటర్న్ అయితే పెడుతున్నా.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకేం తీసుకున్నా అంటే స్టాల్. ఇక మనం ఏమైనా జ్యూసులు చేసినా మా అమ్మాయికి అయితే టీ తాగడం కూడా ఏమంటారు, చల్లగా అయినాక మీగడంతా తీసేసుకొని తాగుతుంది అన్నట్టు. అది కూడా ఏమంటారు, కూల్ టీ, కూల్ చాయ్ స్ట్రా వేసుకొని తాగుతుందేమో. అందుకోసం ఈ స్టాల్ అయితే ఆర్డర్ పెట్టుకున్నా. మామూలు జ్యూసులు తాగాలనుకున్నప్పుడైనా ఎప్పుడైనా పనికొస్తుంది కదా అన్నట్టు ఈ స్టాల్ అయితే ఆర్డర్ పెట్టుకున్నా. 4, మేము నలుగురం ఉన్నాం కదా అందుకే 4 తీసుకున్నాం. కానీ మేమిద్దరం ఏం పెద్దగా జ్యూసులు ఏం తాగం, కానీ మా పిల్లలకి ఇద్దరికి రెండు కొంచెం డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ ఆఫ్ ఉన్నాయి. సెట్ ఆఫ్ 4 అయితే తక్కువ ఉన్నాయి కదా. అయితే ఇవి ఇట్లా ఉన్నాయి కదా, మరి క్లీన్ చేయాలంటే ఇబ్బంది కదా అనుకున్నాం కదా. క్లీన్ చేయడానికి కూడా బ్రష్ కూడా ఇచ్చారు. ఇలా పెట్టి ఇలా క్లీన్ చేసుకోవచ్చు, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అందుకోసం నేనైతే 4 అయితే స్ట్రా, ఇవి స్టీల్వి స్ట్రాస్ బాగున్నాయి, క్వాలిటీ తీసుకోవచ్చు. ఇది కూడా 150 లోపలే ఉంది. ఇవి అయితే తీసుకున్నాను అన్నట్టు, బాగున్నాయి. దీనికైతే రేటింగ్ ఇవ్వచ్చు, 4 ఇవ్వచ్చు రేటింగ్, అంత బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకేం తీసుకున్నా అంటే చూపిస్తా. అయితే ఇది కూడా కిచెన్కి డెకరేషన్కి, ఎందుకంటే కొంచెం వీడియోస్లలో మంచిగా కనపడాలన్నా, పెద్దగా లేకపోతే ఇట్లాంటివి నేను పెట్టడానికి ఇష్టపడను. రియల్ ప్లాంట్స్ పెడదామంటేనే ఉండవు, అవి వేడికి పోతుంటాయి. కానీ స్మెల్ చూస్తే భయంకరంగా ఉంది, ప్లాస్టిక్ వాసన వస్తుంది. కానీ ఇట్లా పెట్టి కొంచెం చూడ్డానికి, ఎందుకంటే విండో సైడ్ కనపడుతుంది కానీ మొత్తం నెట్ అంతా కనపడుతుంది అనేసి పెడదామన్నట్టు లీవ్స్ అయితే తీసుకున్నాం. Money plant leaves set of 5 వచ్చినాయి అనుకో. ఇట్లా పెడదామన్నట్టు తీసుకున్నా. చూడడానికి బాగున్నాయి కదా, చూడడానికి బాగానే ఉన్నాయి, కానీ స్మెల్ చూస్తే బాగాలే. మరీ ఫోటోలో చూస్తే మంచిగా కనపడుతుంది కానీ రియల్గా చూస్తే మరీ అంత మంచిగా ఏం లేదు క్వాలిటీ. బాగుందా? ఓకే ఓకేనా, అట్లుందన్నట్టు క్వాలిటీ. కానీ వీడియోస్ కోసం అనే తీసుకున్నాను అన్నట్టు. ఇది కూడా 150 చేంజ్, బిలో 200 లోపలే ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకేం తీసుకున్నా అంటే మళ్ళీ కూడా శ్రావణమాసం వస్తుంది కదా, కొంచెం పూజకు సంబంధించి ఉండాలి కదా, గుడికి పోయినా కొంచెం డీసెంట్గా ఉండాలి కదా, కవర్లలో ఏం పట్టుకపోతాం, బాస్కెట్ ఉంటుంది, బుట్టలలో ఏం పట్టుకపోతాము అనేసి కొంచెం డీసెంట్గా ఉండాలి. నాకేం ఇత్తడివి అట్లాంటివి ఏం లేవు, వెండివి ఇత్తడివి ఏం లేవమ్మా. అందుకోసం మా ఆయన పిల్ల మా అమ్మగారు పెట్టలే ఇత్తడివి వెండివి. అందుకోసం ఏం చేసినా కదా, ఈ బాస్కెట్ అయితే పూల బుట్ట గుడికి పోవడానికి బాగుంటుందని తీసుకున్నాను. పూజలకి గుడికి పోతుంటాం కదా, అప్పుడప్పుడు గుడికి పోయినప్పుడు మంచిగా ఉంటుంది కదా అనేసి తీసుకున్నా. చాలా బాగుంది క్వాలిటీ అయితే.
కానీ రేటు కూడా చాలా తక్కువ పడ్డది. ఇది 200 లోపలే పడ్డది దీని రేటు కూడా. దీనికైతే రేటింగ్ 5 ఇవ్వచ్చు, అంత బాగుంది. పూలమ్మ పూలో అంత బాగుంది. ఇట్లా పెట్టుకున్నా బాగుంటుంది కదా, ఫోటోలో కూడా మంచిగా కనపడుతుంది, బాగుంది. దీన్ని ఏమంటారు, ఇత్తడైతే కాదు, కోటింగ్ ఉంది, ఏదో ఇనుపదా ఏంటది కోటింగ్ వేసి ఉంటారు. గోల్డ్ కోటింగ్ అయితే ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. కడుగుతూ ఉండదు అనుకుంటా నాకు తెలుసు, కానీ రాసి రాసి కడుగుతూ ఉండదు, కొంచెం తూడ్చుకున్నట్టయితే ఉంటుంది అనుకుంటాం. బాస్కెట్ గుడి కొనికని తీసుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ ఫైనల్ ఇంకేం తీసుకున్నా అంటే బ్యాగులు. బట్టలు ఒక్కటి తీసే 4 పడుతున్నాయి. ఎన్ని బ్యాగులలో పెట్టుకున్నా కూడా బ్యాగ్ మొత్తం ఇట్లా జిప్ కవర్. అంతకుముందుకు ఏం చేసేదంటే జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, బ్యాగులు ఉంటాయి కదా, అది బుక్ చేసిన. అవి set of 8, set of 12, set of 24 అట్లా బుక్ చేసినవి ఉన్నాయి. అందులోనే పెట్టి పెడతా. అయితే డైలీ వేర్ బట్టలు ఏమవుతున్నాయి తెలుసా, అన్నీ అవైతే బాగానే ఉన్నాయి, జిప్ వేసి పెడతాం కాబట్టి బాగానే ఉన్నాయి. డైలీ వేర్ బట్టలకి ఊరికే జిప్ తీసి తీయాలంటే కష్టమవుతుంది కదా, అని మామూలు సెల్ఫ్లో పెడితే ఏమవుతుందంటే ఒకటి తీసా నాలుగు పెడతారు, కుక్కి కుక్కి పెడతారు అన్నట్టు, చాలా ఇబ్బంది అవుతుంది అనేసి బ్యాగులు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నేను ఒక దాంట్లో 2 పెట్టినా, ఒక దాంట్లో 1 పెట్టినా, మొత్తం 3 సెట్ ఆఫ్ 3. చూడు ఎట్లుంది చూడండి, క్వాలిటీ చాలా బాగుంది. దీనికైతే ప్రైస్ మంచిగా పెట్టచ్చు. మొత్తం క్లాత్ అంటే క్లాత్ కూడా కాదు, ఇట్లా కవర్ లాగా ఉంది. మనము సుట్ కేసులాగా వస్తుంది చూసిన కవరు, అలాంటి కవర్. ఇట్లా వచ్చేసి లోపల ఎందుకంటే స్టిఫ్నెస్ ఉండడానికి కింద అట్ట ఉంది, ప్యాక్ చేసి ఉందండి, క్లియర్ కనపడుతుంది, ప్యాక్ చేసి ఉంది. ఇవి ఉంటాయి కదా, ఈ సైడ్స్ మొత్తం కూడా ఇట్లా స్టీల్ ఇది ఇలాంటి రాటే ఉంది ఫిక్స్ చేసి. దీన్ని ఇట్లా పెట్టి ఇట్లా పెట్టాలి. అర్థమవుతుందా మీకు? అర్థమవుతుందా? క్లియర్ కనపడుతుందిగా? ఎవరికైనా కనపడకపోయినా అర్థం కాకపోయినా కామెంట్లో మాత్రం చెప్పుండబ్బా. ఇలా పెట్టుకుంటే మనకు డైలీ వేర్ డ్రెస్సులు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. పట్టు ఏమైనా జెంట్స్ అయినా కానీ ప్యాంట్ షర్ట్ సెటప్ అట్లా పెట్టేసినాం అనుకో అసలు ముడతనే కావు. వాళ్ళు ఐరన్ చేసి మనం ఐరన్ చేపించి ఇట్లా పెట్టేసినాం అనుకో వాళ్ళకి తీసుకోవడానికి ఈజీగా ఉంటే ముడత కావు. అందుకే బాగుంటుంది కదా అనేసి నేను ఇట్లా తీసుకున్నాను. బట్ సెల్ఫ్లో పెట్టినా కానీ లాగడానికి కూడా ఇది ఈజీగా వస్తుంది. ఇలా పెట్టినా అనుకో ఇలా లాగడానికి వస్తుంది. అందుకోసం బాస్కెట్ కూడా పెద్దగా ఉంది, బుట్ట బాగుంది, అందుకే తీసుకున్నాను. 3 తీసుకున్నాను, మొత్తం 3 తీసుకున్నాను. ఒకటి అన్నీ సేమ్ సైజు, సైజులు సేమ్. 2 ఓపెన్ చేసిన ఇది ఇది ఈరోజు వీడియో. ఇప్పటిదాకా ఓపిక్గా ఇంతసేపు వీడియో చూసారంటే ఇంతో అంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్. మీకు ఇప్పుడు నీకు చూపించిన ఐటెంలలో ఏది నచ్చింది అనేది కూడా కామెంట్లో చెప్పండి. నాకు జెన్యున్గా ఏది నచ్చింది అనేది కూడా నేను చెప్తాను. నాకు ఇది ఒక బ్యాగ్ బాగా నచ్చింది. నెక్స్ట్ ఇంకొకటి ఏం నచ్చిందంటే ఇది ఒకటి బాగా నచ్చింది. చిన్న చిన్న చౌకోట్లు, ఇదేమంటే చౌకోట్ అంటారా, పీటలు, చిన్న చిన్న పీటలు, గోల్డ్ కలర్ పెయింటింగ్ తోటి, గోల్డ్ కలర్ పెయింటింగ్ తోటి వచ్చిన పీటలు. ఇక నెక్స్ట్ వచ్చేసి నాకు ఈ బాస్కెట్ బాగా నచ్చింది, పూల బుట్ట బాగా నచ్చింది అన్నట్టు. స్టార్స్ కూడా బాగున్నాయి. ఇక నచ్చని ప్రోడక్ట్ ఏమున్నాయంటే చూపిస్తా. ఇదొక్కటి అస్సలు నచ్చలేదు, ఇక నాకు నచ్చింది. ఇదొక్కటి నచ్చలేదు, ఈ స్టాండ్స్ ఒకటి నచ్చలేదు. ఈ రెండు అయితే రిటర్న్ పెట్టేస్తున్నా, నాకు బాగాలేదు. ఆ రెండు మీరు కూడా తీసుకోకండి ఎవరైనా కానీ, అంత అస్సలు అంత దరిద్రంగా ఉన్నాయి రెండు. ఇవి బ్యాక్ సైడ్ పెట్టి చూపిస్తాను. వచ్చి ఇట్లా సైడ్ ఇట్లుంది. చాలా పడతాయి కూడా, లెగ్గిన్లానే పెట్టుకోవడానికి అనుకో పడతాయి, షర్ట్స్ అన్నీ పెట్టుకోవడానికి పడతాయి. టీ షర్ట్స్ అన్నీ ఒక దాంట్లో పెట్టవచ్చు, టీ షర్ట్స్ ఇట్లా పిల్లల నైట్ ప్యాంట్లు ఇట్లా అన్నీ ఒక దాంట్లో పెట్టి పెట్టవచ్చు. తీసుకోవడానికి వాళ్ళకి ఈజీగా ఉంటుంది అన్నట్టుగా నేనైతే పెట్టుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి పూల బుట్ట, సైజు కూడా సరిపోతుంది. కొబ్బరికాయ, మనం పూలు, కుంకుమ, పసుపు, కుంకుమ, అగరబత్తీలు పెట్టుకోవడానికి మనకు బుట్ట అయితే సరిపోతుంది. స్టీల్ స్టాల్ బాగున్నాయి. ఇంకా ఇంకొకటి ఇందాక పీటలు చూపిస్తున్నా కదా, పీటలు బ్యాక్ సైడ్ ఇట్లున్నాయి, చిన్న చిన్న కాళ్ళు వచ్చినాయి. ఇట్లా ఇట్లా పెట్టేసి విగ్రహాలు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అన్నట్టయితే నేనైతే తీసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు, ఈజీగా ఉంది. వినాయకునప్పుడు కూడా వినాయకుని పూజలకి మనం విగ్రహాలు పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. వినాయకుని పెట్టుకోవడానికి చిన్న వినాయకుని పెట్టుకుంటాం కదా మనం మండపంలా, అలాంటప్పుడు కూడా సైజుని బట్టి సెట్ చేసుకోవచ్చు. నాకు ఈ సైజు చాలన్నట్టు నేను ఇట్లా పెట్టుకున్నాను. ఇది ఓపెన్ చేశాను, ఇట్లుంది. కలశం వచ్చి కొంచెం గోల్డ్ పేపర్ అయితే గోల్డ్ పేపర్ ఇది పెట్టేసి ఇట్లయితే ఇచ్చారు. చాలా బాగుంది క్వాలిటీ. ఇక నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్నవి ప్లాంట్స్, చిన్న ప్లాంట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఉంది. అన్నీ అన్ని రకాలు ఉన్నాయి అన్నట్టు.
6 ప్లాంట్స్ వచ్చినాయి, 6 కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్నీ డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే మీకు ఏ ఐటెం కావాలన్నా తీసుకోవచ్చు. ప్లాంట్స్ బాగున్నాయి కదా, చూడ్డానికి బాగున్నాయి. పెట్టినా కూడా దూరంకి వెళ్ళి చూడడానికి వీడియోస్కి అయితే బాగుంటాయి కదా అని అయితే తీసుకున్నాను. లీవ్స్ అర్థమవుతుంది, ఈ లీవ్స్ ఇట్లున్నాయి. కిచెన్లో విండోకి వేద్దామని తీసుకున్నాను. ఇవైతే వేసినాక చూపిస్తాను మళ్ళీ.